ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే ఒకటి రెండు ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జయ శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. ధనుర్మాసం ఇరవై ఏడవ రోజుకు చేరుకున్నాం. ఇరవై ఏడవ రోజు చాలా విశిష్టమైన రోజు. ని కూడారై అని కూడా అంటారు. ఈరోజు కూడారై అమ్మవారు ఇరవై ఏడవ రోజు ఎందుకింత విశేషం అనేది మనం పాశురంలో తెలుసుకుందాం. ఆండాల్ తిరువడిగలే శరణం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పా మాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்து சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் నాంకడవా వಣ್ಣమే నల్గు. ఇరవై ఏడవ పాశురం ఇప్పుడు నేర్చు. కూడారై వెల్లుం కూడారై వెల్లుం కూడారై వెల్లుం షీర్ గోవిందా షీర్ గోవిందా షీర్ గోవిందా. ఉందన్నై పాడి ఉందన్నై పాడి ఉందన్నై పాడి పరై కొండుయాం పరై కొండుయాం పరై కొండుయాం పెరుషమ్మానం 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 నాడు పుగళుం నాడు పుగళుం నాడు పుగళుం పరిశినాల్ నన్రాగా పరిశినాల్ నన్రాగా పరిశినాల్ నన్రాగా சூடகமே తోళ్వళయ్యే, சூடகமே తోళ్వళయ్యే, சூடகமே తోళ్వళయ్యే, తోడే చెవిప్పూవే, తోడే చెవిప్పూవే, తోడే చెవిప్పూవే, పాడగమే ఎండ్రనయ్యా, పాడగమే ఎండ్రనయ్యా, పాడగమే ఎండ్రనయ్యా, పల్కలనుం యామణివోం, పల్కలనుం యామణివోం, పల్కలనుం యామణివోం, ఆడైయుడుపోం, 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 అదన్ పిన్నే పాల్ షోరు, అదన్ పిన్నే పాల్ షోరు, అదన్ పిన్నే పాల్ షోరు, మూడనై పెయ్దు, మూడనై పెయ్దు, మూడనై పెయ్దు, ముళంగై వళివార, ముళంగై వళివార, ముళంగై వళివార, కూడి ఇరుందు, కూడి ఇరుందు, కూడి ఇరుందు, కుళిరిందేలో రెంబావాయ్, కుళిరిందేలో రెంబావాయ్, కుళిరిందేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైన్ చదువుతాను. మొదటి లైన్, కూడారై వెల్లుం షీర్ గోవిందా, కూడారై వెల్లుం షీర్ గోవిందా, ఉందన్నై పాడి పరైకొండు యాం పెరుషమ్మానం, ఉందన్నై పాడి పరైకొండు యాం పెరుషమ్మానం. మూడవ లైన్, నాడు పుగழும் పరిశినాల్ నన్రాగా, నాడు పుగழும் పరిశినాల్ నన్రాగా. నాలుగవ లైన్, சூடகமே తోళ్వళయ్యే తోడే చెవిప్పూవే, சூடகமே తోళ్వళయ్యే తోడే చెవిప్పూవే, పాడగమే ఎండ్రనయ్య పల్కలనుం యామణివోం. ఐదవ లైన్ ఇప్పుడు చదివేది మనం. పాడగమే ఎండ్రనయ్య పల్కలనుం యామణివోం.
అడైయుడు ఆరవ లైను. అడైయుడుపోం అదన్ పిన్నే పాల్ షోరు. అడైయుడుపోం అదన్ పిన్నే పాల్ షోరు. మూడనై పెయ్దు ముళంగై వళివార. ఏడవ లైన్ కదా మనం చదివేది. మూడనై పెయ్దు ముళంగై వళివార. చివరి లైన్. కూడి ఇరుందు కుళిరిందేలో రెంబావాయ్. కూడి ఇరుందు కుళిరిందేలో రెంబావాయ్. ఇప్పుడు పాశురం మొత్తం కలిపి చదువుతాను. కూడారై వెల్లుం శీర్ గోవిందా, ఉందన్నై పాడి పరై కొండు యాం పెరుషమ్మానం, నాడు పుగళుం పరిశినాల్ నన్రాగా, చూడగమే తోళ్వళయే తోడే చెవిప్పూవే, పాడగమే என்றனைய பல்கலனும் யாமணிவோம், ஆடியெடுப்போம் அதன் பின்னே பால் சோறு, మూడనై పెయ్దు ముళంగై వళివారా, కూడి ఇరుందు కుளிరిందేలో రెంబావాయ్. ఏం చెప్తుంది? కూడారై వెల్లుం షీర్ గోవిందా. అమ్మవారు ఇప్పుడు మొట్టమొదటిసారి గోవిందా అంటుంది. ఇది చాలా విశేషమైన పాశురం అని చెప్పుకున్నాం కదా. స్వామిని ఇంతకుముందు పాశురములో ఆ స్వామి పీతాంబరం కూడా అడుక్కున్నారు. ఇంకా ఏమడుగుతారో తెలుసుకుందాం. ఈ పాశురము అంటే ఈ ధనుర్మాస వ్రతము, ఏ దాని విశేషము మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, అందరినీ కలుపుకొని వెళ్ళడం అనేది గోదమ్మ మనకు చూపించింది. రోజు ఒక గోపిక చొప్పున లేవని వాళ్ళను కూడా ఎవరు వచ్చారు రాలేదు అని అందరినీ గుర్తుంచుకొని ఒక్కొక్క గోపికను లేపుకొని వచ్చి వ్రతం చేస్తుంది. తను నేను ఒక్కదాన్నే చేస్తాను, నేను ఒక్కదాన్నే స్వామిని చేరుకుంటాను అని అనుకోలేదు. చూసారా, అసలు మనము ఎప్పుడు ఏ పూజకు కానీ గుడికి వెళ్ళేటప్పుడు పూర్వాచార్యులు చెప్పిన ప్రకారం నేను చెప్తున్నాను, మనం కాకుండా మన చుట్టుపక్కల వాళ్ళను కుటుంబీకులందరినీ కూడా రండి వెళ్ళి స్వామిని సేవించుకుందాం, అక్కడ ఈ విశేషమైన పూజ జరుగుతుంది చూసొద్దాం రండి అని కలుపుకొని తీసుకువెళ్ళాలంట. గోవింద అనేది చాలా గొప్ప శబ్దం. మాకు ఏం కావాలి అని ఆండాల్దేవి చెప్తుంది. కొందరు దూరంగా ద్వేషంతో, కొందరు సంతోష, ప్రతి ఒక్కరి మీద కూడా ప్రతి ఒక్కరికి ప్లస్ మొత్తం మైనస్ ఉండదు కదండి. ఒకరికి ఒకరి మీద ప్రేమ ఉంటుంది, ఒకరికి ఒకరి మీద ద్వేషం ఉంటుంది. అవన్నీ కూడా కలుపుకొని పోయేవాళ్ళు ఉదాసీనులు అంటారు. వాళ్ళను మాత్రం స్వామి తప్పకుండా అనుగ్రహం ఇస్తాడంట వాళ్ళకి. అన్ని అవతారాల్లో కూడా ఇష్టపడే నామము గోవిందనామం అంట. అందుకే అమ్మవారు అన్ని అవతారాలను పోల్చి, అన్ని పేర్లను పోల్చి లాస్ట్కు గోవిందనామం గోవిందా. నీ గురించి, గోవిందుని గురించి పాడడానికి వైకుంఠంలో పర అనే వాయిద్యం ఉంటుందటండి. ఈ వయోలిన్, వీణ ఇలాగే ఒక వయోలిన్ లాగా ఒక వాయిద్యం ఉంటుందంట. ఆ పర అనే వాయిద్యాన్ని తీసుకొని ఆ పర అనే వాయిద్యంతో వాయించుకుంటూ మాకు నీతో సన్మానం జరగాలి అని పరమాత్మను వేడుకుంటున్నారు. పరమాత్మ వీళ్ళందరికీ సన్మానం చెయ్యాలట. ఎలా? అది కూడా కండిషన్ చూసారా? పర అనే వాయిద్యంతో చెయ్యాలంట. లోకమంతా మమ్మల్ని కీర్తించాలి. ఆ కీర్ ఇంకా ఏమేం కావాలి మాకు? చేతుల నిండా ధరించడానికి మంచి గాజులు కావాలి. అందుకే ఈ ధనుర్మాసంలో కూడారై వ్రతం రోజు అమ్మవారికి మనం గాజులు ఇవ్వాలటండి. చాలా విశిష్టత. గుళ్ళల్లో కూడా కొన్ని ఈ వైష్ణవ ఆలయాల్లో చాలా మటుకు కూడా కూడారై రోజు అందరికీ భక్తులందరికీ కూడా వాయినాలు ఇస్తారు. గాజులు, పసుపు, కుంకుమ, అది వాళ్ళ వాళ్ళ అంచనాన్ని బట్టి వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళు ఇచ్చుకుంటారనమాట. ఆ రోజు ఇవ్వాలని గాజులు విశేషం. గాజులు కూడా స్వామి నువ్వే ఇయ్యాలి అని ఆ పరమాత్మకు కండిషన్ చూసారా? ఇంకా చేతులకు అరవంకీలు కావాలటండి, చెవులకు కర్ణాభరణాలు కావాలట. ఇవి కూడా నువ్వే ఇవ్వాలి. చెవి పూలు, మంచి ఆభరణాలు, దివ్యమైన పట్టు వస్త్రాలు ఇచ్చి సృష్టిలో ఎవరికీ లేనటువంటి ఆభరణాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా నువ్వు సన్మానించాలి అంటుంది. అయితే ఇక్కడ ఒకటి మనం అర్థం చేసుకోవాలండి. అమ్మవారే నగలు అడిగింది కదా, మనం ఎందుకు ధరించాలి? అది నగలు ధరించవచ్చు, అన్నీ ధరించవచ్చు, కానీ ఈ పైన శరీరం కన్నా లోన ఆత్మ కూడా మనకు ఈ భగవంతుడిచ్చిన శరీరాన్ని భగవంతుని సేవకు రోజులో కొంత భాగం వినియోగించమని మనకు తెలియజేస్తున్నారు. కర్ణాభరణాలు పెట్టుకోవడంలో మనము అర్థం చేసుకోవాలండి. స్వామి నామాలు వింటాము అని. చేతులకు మంచి గాజులు కావాలి, అరవంకీలు కావాలి అంటే ఈ చేతులతో పరమాత్మను అమ్మను పూజించే భాగ్యం మాకు కలగాలి అని అమ్మవారు చెప్పిన అర్థం. ఇంకా ఏం కావాలట? ఆ రోజు స్వామి మందిరంలో పాలు నెయ్యితో మాత్రమే చేసిన పాయసం కావాలట. ఆ పాయసం ఎలా ఉండాలట? చేతితోనే తినాలట. ఆ చేతితోని తిన్నప్పుడు ఒకరు తి ఆ బాగా పాలు నెయ్యి పలుచగా చేసిన పాయసం చేయితోనే తినాలంటే ఎలా ఉంటుందండి? ఆ చేయితో తీసి ఇలా తింటుంటే ఆ పాలు నెయ్యి ఈ మోచేతి నుండే కారుతాయి కదా. పాదాలకు ఆభరణాలు కూడా కావాలని అడిగిందండి. అంటే పాదాలకు ఆభరణాలు ఎందుకు? స్వామి దగ్గరికి నడిచి వెళ్ళడం కోసం. చెవి ఆభరణం ధరించడం పరమాత్మ మంత్రోపదేశం వినాలని. ఈ భుజములకు కూడా అరవంకిలు కావాలని అడిగింది కదా, అది స్వామి దగ్గరికి పుష్పములను తీసుకెళ్లడం, పూజ చేయడానికి అనుగ్రహించు, ఇవన్నీ మాకు అనుగ్రహించు. ఆ పాయసాన్ని చూసారా ఎలా తాగాలని కండిషన్ పెడుతుందో గోదాదేవి. ఒకరు ఇలా తాగుతుంటే ఆ కారే మోచేతి నుండి ఇంకొకరు ఎంతో ఆనందంగా నడయాడాలి, నాట్యం చెయ్యాలి. పాయసాన్ని మేము మాతో పాటు నువ్వు కూడా స్వీకరించాలి, అందరం కలిసి ఆ పాయసాన్ని స్వీకరించాలి అని చెప్తుంది. ఈ కూడారై రోజు విశేషం అంటే ఇదేనండి. అన్ని దేవాలయాల్లో, వైష్ణవ దేవాలయాల్లో ఈ ధనుర్మాస వ్రతం ఆచరించే గుళ్ళల్లో మీరు చూసే ఉంటారు, పాయసాన్ని గంగ చిన్న అయినా కానీ గంగాళం ఆకారంలోనే పెడతారు, మనకు పాయసాన్ని ఇస్తారు. ఆ పాయసం తిని స్వామి అనుగ్రహాన్ని అమ్మ పొందింది కాబట్టి మనము కూడా ఆ పరమాత్మ అనుగ్రహం పొందాలని ఆ రోజు విశిష్టత మనకు తెలియచేసింది గోదాదేవి. ఒకసారి మళ్ళీ నేను పాశురం మీకు చదివి వినిపిస్తాను. ఈ కూడారై పాశురం కూడా విశేషమైంది కాబట్టి రెండుసార్లు అనుసంధానం చేసుకోవాలి నిత్యం వ్రతం ఆచరించే వాళ్ళు. కూడారై వెల్లుం శీర్ గోవిందా ఉన్దన్నై పాడి పరై కొండు యాం పెరుషమ్మానం నాడు పుగழும் పరిశినాల్ నన్రాగా చూడగమే తోళ్ వళయే తోడే చెవిప్పూవే పాడగమే ఎందనై పలకలనుం యామణివోం ఆడైయుడుప్పోం అదన్ పిన్నే పాల్ షోరు మూడనై పెయ్దు ముళంగై వళివారా కూడిరుందు కుళిరిందేలో రెంబావాయ్. ఆండాల్ తిరువడిగలే శరణం. చూసారా, ఇరవై ఏడు రోజులు గడిచిపోయాయి. రేపు ఇరవై ఎనిమిదవ రోజు. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.